Hi J E E friends and parents, welcome back to my channel. మరి ఐఐటి ఇరవై మూడు ఐఐటీలు ఉన్నాయి మన దగ్గర. ఐఐటీలకు సంబంధించిన మరి ఐ మరి మే ఎయిటీన్త్ అయితే ఐఐటి ఎగ్జామినేషన్ అయితే జరగనుంది. JEE Advanced twenty twenty five జరగనుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ అవుతున్నారని నేను భావిస్తున్నాను. మరి ఐఐటీలకి ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన మినిమం కట్ ఆఫ్ స్కోర్, మీరు ఐఐటిలోకి ఎంటర్ అవ్వాలంటే మినిమంగా ఎన్ని మార్క్స్ రావాలి? ఇరవై మూడు ఐఐటిలో ఏదో ఒక బ్రాంచ్ ఏదో ఒక బ్రాంచ్లో మీరు రావాలంటే మినిమం కట్ ఆఫ్ స్కోర్ నాలుగైదు బ్రాంచెస్ నేను సెలెక్ట్ చేశాను. మినిమం కట్ ఆఫ్ స్కోర్ ఎంత రావాలి? మరి అదేవిధంగా ఇరవై మూడు ఐఐటీలు మరి మినిమం కట్ ఆఫ్ స్కోర్ గురించి మనం తెలుసుకుందాం ఒకసారి ఈ వీడియోలో. మరి టూ మంత్స్లో వన్ మంత్లో మీరు ఐఐటిలోకి ఎంటర్ అయిపోతారు. మరి ఆల్రెడీ జోసా కౌన్సిలింగ్ నోటిఫికేషన్ కూడా మరి జూన్ మూడో తారీఖు నుంచి వచ్చేస్తుంది. మీరు జస్ట్ ఈ నాలుగు రోజులు మరి మనకు ఉన్నది ఒక ట్వంటీ డేస్ ఉందన్నమాట time. We are having twenty days time మాత్రమే ఉంది. ఈ ట్వంటీ డేస్ టైము మీరు యూజ్ చేసుకోండి, ఎఫెక్టివ్గా యూజ్ చేసుకోవాలి. రోజుకు ఆరు గంటలే పడుకోండి, ఏమి ఇబ్బంది ఏమి లేదు. రోజుకు ఆరు గంటలే పడుకోండి, మిగతా పద్దెనిమిది గంటలు చదవండి. ఈ ట్వంటీ చదివితే మీ యొక్క లైఫ్ సెటిల్ అయిపోతుంది. అదేవిధంగా చూసినట్టయితే మరి కట్ ఆఫ్ ఎంత ఉందో ఒకసారి చూద్దాం. మరి ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన డేటా మన దగ్గర ఉందమ్మా. ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన డేటా మన దగ్గర ఉంటే ప్రతి ఒక్కరు కూడా మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన డేటా, కంప్లీట్ డేటా, ఎక్కడ ఏ కాలేజీలో ఏ బ్రాంచ్ వస్తుంది మొత్తం డేటా మన దగ్గర ఉండటం అయితే మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. మీకు మొత్తం సపోర్ట్ ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ఎన్ఐటి కానీ, త్రిబుల్ IT కానీ, ఐఐటి కానీ, జిఎఫ్టీ కానీ కూడా ఇస్తున్నాం. ఐఐటి డేటా కూడా మన దగ్గర ఉంది. ఇది మరి ముఖ్యంగా మన మెంటర్షిప్ అయితే తీసుకోండి. మరి ఇక్కడ క్లియర్గా రాశానమ్మా, కెరియర్ గైడెన్స్ కౌన్సిలింగ్ మన మెంటర్షిప్ కెరియర్ గైడెన్స్. మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళకి కంప్లీట్ గైడెన్స్ కాలేజీలో చేరే వరకు మనం రెండు వేల రూపాయలు మీరు ఐఐటికి మొత్తం ఐఐటి కానీ, ఎన్ఐటి కానీ, జిఎఫ్టీ కానీ ఏదైనా చేరినా రెండు వేల రూపాయలు మనం తీసుకోవటం జరుగుతుంది. దేనికైనా వేరే దానికి రెండు వేల ఐదు వందల రూపాయలు, మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు ఎంసెట్కి. ఇది వాట్సాప్ నంబర్ అమ్మా. ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి, దయచేసి చెప్తున్నా ఏం అనుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళు అసలు ఏమి మరి నాకు రోజుకి హండ్రెడ్ కాల్స్ నుంచి టూ హండ్రెడ్ కాల్స్ వస్తుంది without money paying. They are calling, directly calling. నేను వేరే డ్రైవింగ్లో ఉన్న మీరు మీరు నాతో చిన్న క్వెరీ చేయాలన్నా మీరు రెండు వేల రూపాయలు కట్టి క్వెరీ మీరు మీరు నాకు కాల్ చేయండి. టూ థౌజండ్ రూపీస్ పే చేసి కాల్ చేయండి. ఇది నా రిక్వెస్ట్, దయచేసి ఏమనుకోవద్దు. ఎందుకంటే మీరు ఫ్రీగా సపోజ్ ఫ్రీగా చేయాలనుకోండి, ఫ్రీగా కావాలంటే ఇక్కడ దీనికి మెసేజ్ పెట్టండి. దీనికి ఫ్రీగా ఏదైనా క్వైరీ కావాలంటే మెసేజ్ పెట్టండి. మీ డౌట్స్ ఎట్లా ఉన్నాయంటే కొంతమంది స్టూడెంట్స్, సార్ నాకు ఫిఫ్టీ పర్సెంటైల్ వచ్చింది, నాకు ఎన్ఐటీలో మరి సిఎస్సి టాప్ ఎన్ఐటిలో సిక్స్ సిఎస్సి వస్తుంది. ఇవి డౌట్స్ అమ్మ, మీకు తెలుసు రాదని, నాకు తెలుసు, కానీ కొన్ని చిల్లి చిల్లి క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారు. అందుకని రెండు వేల రూపాయలు కట్టి అడగండి. ఈ ఫిఫ్టీ మరి కొన్ని సిల్లీ క్వశ్చన్స్ కూడా నాకు డబ్బులు కట్టి నన్ను అడగండి, ఇబ్బంది లేదు, నేను చెప్తాను. అదేవిధంగా మీరు మీరు ఫ్రీగా కావాలంటే కూడా మెసేజ్ చేయండి. మనకి వాట్సాప్ నంబర్ ఉందమ్మా, ఫ్రీగా కావాలంటే మెసేజ్ చేయండి, అది చెప్తున్నాను. నాకు కాల్ చేయొద్దు దయచేసి, ఎవరు కూడా కాల్ చేయొద్దు. మరి ముఖ్యంగా దాదాపు హండ్రెడ్ నుంచి హండ్రెడ్ పైన కాల్స్ ఫ్రీ కాల్స్ వస్తున్నాయి. ఫ్రీ కాల్స్ హండ్రెడ్ పైన కాల్ నేను ఆన్సర్ చేయాలంటే చేయను కదా, అందుకని మనీ కూడా పెడతాం జరిగింది. ఎందుకంటే మనీ ఎందుకంటే పెట్టాను, మరి ఈ స్టూడెంట్స్ని కొద్దిగా కంట్రోల్ చేయాలని మనీ పెట్టాను. లేకపోతే ఎవరు పెడితే వాళ్ళు చిన్న చిన్న దానికి కూడా కాల్ చేస్తున్నారు. రెండు వేల రూపాయలు కట్టండి, మీకు ఏదైనా నేను జూలై వరకు సపోర్ట్ ఇస్తాను. జూలై వరకు సపోర్ట్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మీకు మీ క్వశ్చన్స్, మీకు చిన్న చిన్న క్వశ్చన్స్ కూడా ఆన్సర్ చేస్తాను. మరి మనీ కట్టకుండా ప్రతి ఒక్కటి నేను ఆన్సర్ చేయాలంటే కుదరదు. మీకు ఫ్రీగా కావాలంటే నాకు వాట్సాప్లో కానీ అదేవిధంగా యూట్యూబ్లో మరి మన కామెంట్ కూడా పెట్టండి, నేను ఫ్రీగా ఆన్సర్ చేస్తాను. ఫ్రీ మెసేజెస్ పెట్టండి, ఎవరైతే ఉన్నారో ఫ్రీగా మెసేజెస్ పెట్టండి. కాబట్టి ఎవరు ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే మీరు ఏదైనా కావాలంటే మీరు రెండు వేల రూపాయలు కట్టి నాకు ఎన్ని క్వశ్చన్స్ అయినా అడగండి, క్వశ్చన్స్ అయినా అడగండి. చిన్న చిన్న క్వశ్చన్స్, సార్ నాకు సిక్స్టీ పర్సెంట్ వచ్చింది సార్, ఈడబ్ల్యూఎస్ ఓసీ పిల్లలు కూడా సిక్స్టీ పర్సెంట్ వచ్చింది, నాకు ఎన్ఐటి వరంగల్లో సిఎస్సి బ్రాంచ్ వస్తుందా అంటున్నారు. ఇలాంటి చిన్న చిన్న క్వశ్చన్స్ మీకు రాదు నాకు రాదు తెలుసని మరి క్వశ్చన్స్, అదే క్వశ్చన్ నాకు మెసేజ్ పెట్టి అడగండి, ఎస్ ఆ నో చెప్తాను నేను, అంతే. అంతవరకు మీరు ఎవరు కూడా నాకు కాల్ చేయొద్దు దయచేసి, ఎందుకంటే నా కాల్ కూడా నేను లిఫ్ట్ చేయను, I don't want. ఎందుకంటే ఈ ఈ రెండు వేల రూపాయలు వీళ్ళందరూ కూడా నా దగ్గర చాలామంది స్టూడెంట్స్ చేరారు, ఎందుకంటే వాళ్ళకి సపోర్ట్ చేయాలి నేను, వాళ్ళకి సపోర్ట్ ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఏదైనా కాల్ చేయాలంటే వాళ్ళకి కాల్ వెయిటింగ్ వస్తుంది. స్టూడెంట్స్కి ఆల్రెడీ ఒరిజినల్గా యాక్చువల్గా మనీ కట్టిన వాళ్ళకి కాల్ వెయిటింగ్ వస్తుంది, బిజీ వస్తుంది. సార్ నేను మేము మనీ కట్టాం కదా, మీరు మాది కాల్ ఆన్సర్ చేయలేని వాళ్ళు వాళ్ళకి సమాధానం నేను చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే ఫ్రీగా ఎవరు కాల్ చేయవద్దు, మీరు డబ్బులు కడితేనే కాల్ చేయండి, డబ్బులు కడితేనే మీ కాల్స్ కూడా నేను ఆన్సర్ చేస్తాను. మీ కాల్స్ ఎట్టి పరిస్థితుల్లో లిఫ్ట్ చేయబడవు. అదేవిధంగా వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి, ఫ్రీ మెసేజ్ చేయండి, ఎవరైతే ఉన్నారో ఫ్రీ మెసేజ్ చేయండి. అది ఒక్కటే నాది రిక్వెస్ట్. ఇక్కడ మనకి ఈ క్యూఆర్ కోడ్ ఉంది కదా, దీనికి అమౌంట్ పెట్టండి. అమౌంట్ పెట్టి మీరు ఏ ఏ కాల్ అయినా చేయండి, ఎప్పుడైనా చేయండి, ఇబ్బంది లేదు. నా కాల్స్ కూడా నేను డ్రైవింగ్లో ఉన్నప్పుడు వస్తాయి, ఎక్కడికి వెళ్ళినా పడుకున్నప్పుడు కాల్ చేస్తారు, ఫ్రీ కాల్స్.
ఫ్రీ కాల్స్ పడుకున్నప్పుడు కూడా కాల్ చేస్తారు. ఇంకా ఏం చేయాలో చెప్పండి. అట్లాగా అందుకని మీ కాల్స్ మేము ఎ- ఎత్తాను నేను. ఎందుకని ఎవరు ఎవరైతే మనీ పే చేస్తారో నాకు వాళ్ళ కాల్సే ఎత్తుతాను. మీరు కావాలంటే మీరు మెసేజ్ చేయండి, ఇది నా రిక్వెస్ట్. Thank you. Already ఇక్కడ నోట్ కూడా వచ్చింది, దయచేసి ఎవరు కాల్ మెసేజ్ చేయవద్దు మెంటర్షిప్ లేకుండా. ఎందుకంటే చాలా మెసేజ్ వస్తున్నాయి మెంటర్షిప్ లేకుండా. మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు కంప్లీట్ గైడెన్స్ ఇస్తామని. ఓన్లీ లిమిటెడ్ స్టూడెంట్, నా దగ్గర చాలా మంది ఆల్రెడీ స్టూడెంట్స్ చేరిపోయారు. మీరు కావాలంటే రియల్గా సార్ నాకు కావాలి హెల్ప్, మీ హెల్ప్ కావాలంటే రెండు వేల రూపాయలు కట్టండి, లేకపోతే లేదు, no issue, I don't వా I don't mind anything. Students, మరి కట్ ఆఫ్ విషయానికి వస్తే నేను ఇది మెంటర్షిప్ కూడా మన డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. దాని డిస్క్రిప్షన్లో మీరు చూసి మీరు పేమెంట్ చేయండి. ఎవరికైతే పేమెంట్ చేస్తారో నేను హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాను. పేమెంట్ లేకుండా ఎటువంటి సర్వీసెస్ ఇవ్వబడవు, అది గుర్తుపెట్టుకోండి. మరి ఐఐటిలో safe score safe score C S E branch చూద్దాము. సిఎస్సి బ్రాంచ్ చూస్తే మరి ఇక్కడ ర్యాంకింగ్ చూసాం ఆరు వేల ఐదు వందల పదహారు. ఆల్రెడీ మనం పదివేల లోపు ర్యాంక్ చూసాం. సిఎస్సి బ్రాంచ్ మీకు ఏదైనా ఇరవై మూడు ఐఐటీల్లో ఏదో ఐఐటి రావాలంటే నూట అరవై రెండు మార్కులు రావాలి. సిఎస్సి బ్రాంచ్ ఏది ఇరవై మూడు ఐఐటీల్లో చెప్తున్నాను నేను సేఫ్ స్కోర్. మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ నూట యాభై మూడు మార్కులు రావాలి, ఓబీసీకి నూట నలభై రెండు మార్కులు రావాలి, ఎస్సీకి నైంటీ ఎయిట్ మార్క్స్ రావాలి, ఎస్టీకి ఎయిటీ మార్క్స్ రావాలి. ఈ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అంటే మనకి ఇక్కడ సో సో మెనీ ఉంటాయి. సిఎస్సి తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటాయి, మ్యాథమెటిక్స్ అంటే కంప్యూటర్, అవన్నీ పెట్టలే. ఎందుకంటే జస్ట్ ఐడియా కోసము ఈ వీడియో చేస్తున్నాను, జస్ట్ ఉరామరిగా మీకు ఒక బేసిక్ ఐడియా ఇవ్వటానికి, అంతేగాని లిస్ట్ మొత్తం చేసుకుంటా పోతే ఇంక నేను ఇక అది అయ్యే పని కాదు. ఇక electrical engineering ten thousand seven nought, ఇక్కడ చూసినట్టయితే marks one forty three marks వచ్చినాయేమో. ఎలక్ట్రికల్ ఇంజనీరింగు పదిహేడు వందల నలభై ఐదు ర్యాంక్కి నూట ముప్పై ఐదు మార్క్స్ వచ్చేసినాయి. మరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ర్యాంకింగు నాలుగు వేల రెండు వందల ముప్పై ఏడు ర్యాంక్కి నూట ఇరవై ఐదు మార్క్స్ ఓబీసీ స్టూడెంట్స్కి వచ్చినాయి. ఎస్సీ స్టూడెంట్స్కి ఎయిటీ వన్ మార్క్స్ వచ్చేసినాయి. మరి ఎలక్ట్రిక్ ఎస్సీ మరి S T student sixty five marks వచ్చేసినాయి. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఏదో ఒక ఐఐటిలో రావాలంటే. అదేవిధంగా చూసినట్టే మెకానికల్ ఇంజనీరింగ్, ఇవి జనరల్గా ఉండే బ్రాంచెస్ అమ్మ, ఇవి ఎప్పటి నుంచో ఉండే core branches. Mechanical engineering thirteen thousand four thirty five ఉంటే వన్ థర్టీ ఫోర్ మార్క్స్ మరి ఓ ఓపెన్లో ఉండటం రా జరిగింది. మరి ఈడబ్ల్యూఎస్కి one twenty eight marks, mechanical engineering one nineteen marks, ఓబీసీకి seventy six marks, ఎస్సీకి sixty three marks, ఎస్టీకి. మరి సివిల్ ఇంజనీరింగ్ అయితే one twenty eight marks, civil engineering అయితే one twenty eight marks, open category one twenty five marks, E W S one fourteen marks O B C students. మరి అదేవిధంగా S C students seventy two marks, మరి S T S T students sixty five marks అమ్మ. ఇది డేటా ఉంది. జస్ట్ మీరు క్వాలిఫై అవ్వండి, మరి ఆల్రెడీ మనం క్వాలిఫైయింగ్ చేసి చెప్పాం కదా, మీకు JEE అడ్వాన్స్లో క్వాలిఫై అవ్వాలంటే మినిమం ఎన్ని మార్క్స్ రావాలి? ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను, నూట ఇరవై మార్కు నూట ఇరవై ఆరు మార్కులు రావాలి, గుర్తుపెట్టుకోండి, నూట వన్ ట్వంటీ సిక్స్ మార్క్స్. మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ వాళ్ళకి రెండుటికి ఇద్దరికి ఒకటే మార్కు, నూట పదమూడు పాయింట్ నాలుగు మార్కులు రావాలి. నూట పదమూడు పాయింట్ నాలుగు మార్కులు JEE Advance twenty twenty ఫైవ్లో ఎవరికైతే వస్తారో వాళ్ళకి ర్యాంకింగ్ ఇస్తారు. ఒక్కసారి ర్యాంకింగ్ ఇస్తే మీకు సీటు వచ్చినట్టే, ఆల్మోస్ట్ ఆల్ సీటు కన్ఫామ్ అయిపోయింది. తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సిక్స్టీ త్రీ మార్క్స్ రావాలమ్మా. ఎస్టీ ఎస్టీ వాళ్ళకి సిక్స్టీ త్రీ అరవై మూడు మార్కులు రావాలి. ఇక్కడ టెన్ పర్సెంట్ మరి ఇక్కడ ఎస్టీ ఎస్టీ వాళ్ళకి సిక్స్టీ త్రీ మార్కులు. మనకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా చెప్తాను. మూడు వందల అరవై ఆరు అరవై మార్కులకు పెడుతున్నారు, గుర్తుపెట్టుకోండి. Paper one plus paper two is equal to మూడు వందల అరవై మార్కులు. పేపర్ వన్ మార్నింగ్ ఉంటుంది, గుర్తుపెట్టుకొని ఒక సింగిల్ షిఫ్ట్లోనే ఇది ఎగ్జామినేషన్ జరుగుతుంది. పేపర్ వన్లో మ్యాథమెటిక్స్ అరవై మార్కులు ప్లస్ ఫిజిక్స్ అరవై మార్కులు ప్లస్ కెమిస్ట్రీ అరవై మార్కులు, మొత్తం కలిపి నూట ఎనభై మార్కులు. పేపర్ టూలో పేపర్ టూలో అదేవిధంగా అరవై మార్కులు మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ అరవై మార్కులు, కెమిస్ట్రీ అరవై మార్కులు is equal నూట ఎనభై మార్కులు, మొత్తం కలిపి మూడు వందల అరవై మార్కులు. రెండు పేపర్లు కూడా కంపల్సరీగా రాయాలి స్టూడెంట్స్, బండ గుర్తు పెట్టుకుని రెండు పేపర్లు కూడా everybody has to write two papers. Sir నేను ఒక స్టూడెంట్ అంటా, సార్ నాకు పేపర్ వన్ మార్నింగ్ రాస్తే సరిపోయిద్దా? మీరు ఎందుకమ్మా మార్నింగ్ రెండు పేపర్లు రాయండి, మీరు వెళ్ళేది ఎందుకు? మీరు JEE Advance మనం సీరియస్గా ప్రిపేర్ అవ్వాలండి. లేకపోతే ఇప్పుడు ఈ మూడు వందల అరవైలో ఈ నూట అరవై నూట పదమూడు తెచ్చుకోండి, కష్టపడి ఇరవై రోజులు కష్టపడితే మీకు వచ్చేస్తుంది. ఇరవై రోజులు కనీసం రోజుకి మరి ఆరు గంటలే నిద్రపోయి మిగతా పద్దెనిమిది గంటలు ఎవరికైతే మరి కష్టపడతారో, నేను నా లైఫ్లో కష్టపడి చదివిన స్టూడెంట్స్ ఫెయిల్ అవటం అనేది లైఫ్ సక్సెస్ లైఫ్లో ఎవరిని చూడలే. వాడు ఆల్వేస్ ఏదైనా వాడు ఐఏఎస్ మరి సివిల్ చదివినా కానీ, మరి JEE Main చదివినా, JEE Advance చదివినా ఆల్వేస్ సక్సెస్ రూట్లో ఉన్నారు. ఫెయిల్ అనేవాడిని ఎవరిని చూడాల. అంటే హార్డ్ వర్క్ చేసిన వాడిని. అంటే ఎప్పుడో ఒకసారి అమావాస్య పౌర్ణానికి ఎప్పుడో బుక్స్ తీసి చేసేవాడిని, మళ్ళీ అది వాళ్ళు సక్సెస్ కాలేరు. ఎందుకంటే దీన్ని సక్సెస్ అయ్యే వాళ్ళ సక్సెస్ కావాలంటే ఎప్పుడు హార్డ్ వర్క్ చేసే స్టూడెంట్ ఉంటారు, వాళ్ళు సక్సెస్ రేట్ ఎప్పుడు బాగానే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కాకపోతే సపోజ్ ఐఐటి బాంబే కాకపోతే ఐఐటి మద్రాస్ వస్తుంది, దానికి దానికి మనమేం చేయలేం. ఇప్పుడు కాంపిటీషన్ వాళ్ళలో సపోజ్ మీరు సక్సెస్ అయ్యారు అనుకోండి, ఐఐటి ఇరవై మూడు ఐఐటీల్లో ఇరవై మూడు ఐఐటీలో మనకి టాప్ టెన్ ఐఐటీలో బాంబే కానీ, మద్రాస్ కానీ, మరి ఢిల్లీ కానీ, కాన్పూర్ కానీ, అదేవిధంగా మరి ఖరగ్పూర్ కానీ, ఇట్లా మరి హైదరాబాద్ కూడా నెంబర్ వన్ టాప్ టెన్ ఐఐటీలో ఉంది. రూర్కీలో రూర్కీ ఐఐటి కానీ, ఇలా అన్ని ఐఐటీలు ఏదో ఒక ఐఐటీలో డెఫినెట్గా మీకు మీ యొక్క ప్రూవ్ వస్తుంది అనమాట. మీ యొక్క ఎఫర్ట్ అనేది ఫలితం వస్తానికి అవకాశం ఉంది స్టూడెంట్స్. మరి ఇన్ని మార్క్స్ సిఎస్సి కానీ ఇన్ని మార్క్స్ ఇవి తెచ్చుకుంటే జస్ట్ సపోజ్ ఇక్కడ చూ చూడండి, ఇక్కడ మరి నూట ఇరవై ఆరు మార్కులు, ఇవి జస్ట్ క్వాలిఫైయింగ్ మార్క్స్ ఇస్తే సరిపోతుంది. ఇది ఐఐటి JEE Advanced అనేది JEE Main కంటే చాలా ఈజీ ఎగ్జామ్. చాలామంది బాధ మరి అమ్మ ఎట్లా ఉంటుంది ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్. అందుకనే చెప్పాను నేను, మీరు ప్రతి ఒక్కరు కూడా పీవైక్యూ చేయండి. జస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ పీవైక్యూస్ నమిలి ఆవిడ పాడేయండి అంతే. పీవైక్యూ చేయటం ఏంది, మనం డ్రైవ్ చేసినట్టు ఒక కారు కానీ బండి కానీ డ్రైవ్ చేస్తేనే ప్రతి ఒక్క స్టూడెంట్కి వచ్చేస్తుంది. డ్రైవ్ చేయాలి, లేకపోతే మీకు ప్రాక్టికాలిటీ ఉండాలి. You will get time management వస్తుంది. దీనిలో ఈ పీవైక్యూ చేయటం వల్ల టైం మేనేజ్మెంట్ అంటే మూడు గంటల్లో ఎన్ని మార్క్స్, మరి పేపర్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది మీకు అవేర్నెస్ వస్తుంది. పేపర్ ప్యాటర్న్ ఎవ ఏ విధంగా ఉంటుంది, టైం మేనేజ్మెంట్ ఏ విధంగా ఉంటాయి, క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయి, క్వశ్చన్స్ డెప్త్ అనమాట, క్వశ్చన్స్ ఎంత డెప్త్లో అడుగుతున్నారు, ఇలా అన్నీ వస్తూ ఉంటాయి. మనం టైం మేనేజ్మెంట్ చేస్తూ ఉంటేనే స్టూడెంట్స్కి దానిలో ఉండే డెప్త్ అర్థమవుతుంది. అంతేగాని మరి పీవైక్యూ పీవైక్యూ చేయకుండా ఏదో నాలుగు క్వశ్చన్లు చదువుకుని ఎగ్జామినేషన్కి వెళ్ళి నాకు JEE Advanced రాలేదంటే కుదరదు. ప్రతి ఒక్కరు కష్టపడి చదవండి. మీ యొక్క పేరెంట్స్ యొక్క పాపం కొంతమంది స్టూడెంట్స్ మరి ఊర్లో మరి పల్లెటూరులో స్టూడెంట్స్ వాళ్ళు పేరెంట్స్ వ్యవసాయం చేసుకుంటారు. అలాంటి వ్యవసాయం చేసుకునే స్టూడెంట్ కూడా మరి ఐఏఎస్ కలెక్టర్ అయ్యారు. ఈ మధ్య సివిల్స్ కూడా వచ్చేసింది. అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు మన ఈ యొక్క స్టూ మరి JEE Advanced రాసే స్టూడెంట్స్ అలాంటి పేరెంట్స్ చాలామంది ఉంటారు. మీ యొక్క అప్పుడు వాళ్ళకి నిజమైన నిజమైన ఆనందం వచ్చేసింది అనమాట. వాళ్ళు వ్యవసాయం చేసుకున్నా సరే ఇక మా మా అబ్బాయి అమ్మాయి కానీ ఐఐటిలో వచ్చింది అనగానే ఇక ఆకాశంలోకి వెళ్ళిపోతారు. అంటే అలాంటి ఆనందం వాళ్ళల్లో కలుగజేయాలి మీరు. ప్రతి ఒక్కరు ఆల్ the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మెంటర్షిప్ కూడా దీనిలో ఇస్తాను నేను, డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. ఎవరైతే మెంబర్షిప్ ఉండారో వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మెంబర్షిప్ ఫీజు పే చేసిన వాళ్ళే కాల్ చేయండి. నాకు చిన్న డౌట్కి కూడా కాల్ చేయొద్దు దయచేసి, ఎవరు don't call anybody. నాకు ఆల్రెడీ మెంబర్షిప్ ఉన్నవాళ్ళు చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళకి నేను సపోర్ట్ చేయాలి, సర్వీస్ చేయాలి. అంతేగాని మెంబర్షిప్ లేకుండా నాకు ఫార్టీ పర్సెంటైల్ సీట్ ఉంది సార్, ఫార్టీ పర్సెంటైల్ వచ్చింది సార్, ఫిఫ్టీ పర్సెంటైల్స్ వచ్చింది, ఎన్ఐటి వరంగల్ వచ్చిందా, ఎన్ఐటి తిరుచి వచ్చింది అనే చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుతున్నారు. అది కొద్దిగా ఇరిటేటింగ్గా ఉంది. మరి దయచేసి మెంబర్షిప్ తీసుకుని నాకు కాల్ చేయండి. Thank you, bye.